ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. మనిషి జీవితంలో ఇల్లు, పెళ్లి రెండు ముఖ్య ఘట్టాలు. వీటిలో ఎంత కష్టం ఉందో ముందు రెండు వాక్యాల్లో తెలుస్తుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా మనుషులు కూడా మారిపోతున్నారు. ఏమైనా చేయాలన్నా, కొనాలన్నా, నిర్మించాలన్నా అన్ని విధాలుగా ఆలోచించి ఒకటికి పదిమార్లు చూసి ముందడుగు వేస్తున్నారు. సరైన నిర్ణయం తీసుకుంటున్నారు. ఇలా వినూత్నంగా ఆలోచన చేశాడు మధ్యతరగతి కుటుంబానికి చెందిన ప్రవీణ్ కుమార్. అతి తక్కువ బడ్జెట్లో సొంతింటి కలను నిజం చేసుకున్నాడు. అది కూడా ఓ కంటైనర్లో నిర్మించాడు. ఆ container ఇల్లు కదేంటో మీరు ఓ లుక్కేయండి. ఇల్లు నిర్మాణం, స్వంత ఇల్లు అనేది ఒక కళ. కానీ ఇంటిని నిర్మించాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలతో పాటు ఖర్చుతో కూడుకున్న పని. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక ఇంటిని నిర్మించుకోవాలంటే సుమారుగా ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది. స్థలాన్ని కొని కట్టుకోవాలంటే ఇంకా ఎక్కువే అవుతుంది. ఇంటి నిర్మాణంలో కూలీల అందుబాటు, మంచి నిర్మాణ సామాగ్రిని ఎంచుకోవడం మధ్యతరగతి వ్యక్తికి తలనొప్పిగా మారిపోయాయి. అలాంటిది కేవలం ముప్పై చదరపు గజాల స్థలంలో ఐదు లక్షల రూపాయల వ్యయంతో container ఇంటిని నిర్మించుకుని సొంతింటి కలను నిజం చేసుకున్నారు. siddipet పట్టణానికి చెందిన ప్రైవేట్ టీచర్ గట్ట ప్రవీణ్ కుమార్ కొత్త విధానానికి నాంది పలికాడు. ఈ container ఇంటి నిర్మాణం, ఇంటి యజమాని అనుభవం, అభిప్రాయాలు చూద్దాం. siddipet జిల్లా కేంద్రం పారుపల్లి వీధిలో గట్టు ప్రవీణ్ కుమార్ ఈ container ఇంటిని నిర్మించుకున్నాడు. వృత్తిరీత్యా అతను ఒక ప్రైవేట్ టీచర్. తనకున్న వంద చదరపు గజాల స్థలంలోని ముప్పై చదరపు గజాల విస్తీర్ణంలో మొబైల్ హోమ్ని ఏర్పాటు చేసుకున్నట్లు చెప్తున్నారు. ఈ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల వరకు ఖర్చు కావడంతో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఇంటి నిర్మాణం పూర్తయిందన్నారు. రెండు బెడ్రూమ్లు, రెండు బాత్రూంలు, కిచెన్లతో తమ కుటుంబంలోని నలుగురికి సరిపోయే విధంగా ఇల్లు ఉందన్నారు. కేవలం ముప్పై రోజుల వ్యవధిలో ఎలాంటి వ్యయ ప్రయాసాలు లేకుండా ఇంటి నిర్మాణం పూర్తయిందని ఆనందం వ్యక్తం చేశారు. యూట్యూబ్ ద్వారా తనకు ఈ ఇంటి నిర్మాణం గురించి తెలిసిందని, అన్ని సౌకర్యాలతో ఈ ఇల్లు ఉండడంతో ఇంటి నిర్మాణానికి ముందడుగు వేసినట్లు చెప్పారు. ఈ ఇంటి నిర్మాణానికి ప్రభుత్వ అనుమతి కూడా అవసరం ఉండదని, తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వారికి ఇది బాగుంటుందని తెలిపారు. ఇంటి నిర్మాణం కోసం రుణాలు తీసుకుని ఈఎంఐలు, వడ్డీలతో సతమతమవడం కంటే ఈ ఇంటిని నిర్మించుకొని ఉండడం తనకి సంతృప్తిని ఇచ్చిందని ఇంటి యజమాని ప్రవీణ్ కుమార్ తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు గట్టు ప్రవీణ్. నేను siddipet నివాసిని. బంగారు మైసమ్మ గల్లీలో ఉంటాం మేము. నేను నేను ఒక ప్రైవేట్ టీచర్ని. నాకున్నటువంటి బడ్జెట్ లోపల ఒక అన్ని సౌకర్యాలతో కూడుకున్నటువంటి అందమైన గృహాన్ని నిర్మించుకుందాం అనుకున్నాను. ఎంత మంచి గృహమైనప్పటికీ ఇటుకలు కాంక్రీట్తో చేసినట్లయితే ఇరవై లక్షలకు తక్కువ కాదు. నాకున్న బడ్జెట్ లోపల అన్ని సౌకర్యాలతో కూడుకున్నటువంటి ఇల్లును, కంటైనర్ను హోమ్గా నివా హోమ్గా ఏర్పాటు చేసుకున్నాను. దీని ఖర్చు నాకు ఇరవై లక్షలతో ఉండేటువంటి ఇల్లులో ఎలాంటి సౌకర్యాలు అయితే ఉంటాయో ఈ ఐదు లక్షల ఇల్లులో కూడా నాకు అలాంటి సౌకర్యాలే ఉన్నాయి. ఎంతో ఆనందకరంగా ఉంది ఈ ఇల్లు నేను నిర్మించుకోవడం వల్ల. దీనికి తక్కువ బడ్జెట్తో పాటు ఎక్కువగా మనకు శ్రమ లేదు, ఎక్కువగా డబ్బులు కూడా లేవు.
అంతేకాకుండా కేవలం దీన్ని నాకున్నటువంటి వంద గజాల స్థలం విస్తీర్ణంలో కేవలం ముప్పై గజాలు అంటే మూడు వందల ఎస్ఎఫ్టీ లోపలనే నిర్మించడం జరిగింది. ఎవరైనా సరే ఎక్కువగా బడ్జెట్ లేని వాళ్ళు తక్కువ లోపల ఇల్లు నిర్మించుకోవాలనుకున్నట్లయితే ఈ ఇల్లు వాళ్ళకి వారికి అందరికీ కూడా ఎంతో ఆమోదయోగ్యంగా ఉంటుంది. భార్య ఇద్దరు పిల్లలతో పాటు ఎంతో సురక్షితంగా ఈ ఇంట్లో ఉండవచ్చును. మంచి వెలుతురు, మంచి గాడుపు, అన్ని సౌకర్యాలు కూడా దీంట్లో ఉంటాయి. ఇదే ఇల్లుతో పాటు మనకు ఫ్యాన్స్, తర్వాత A C points, tube light, attached bathrooms, western toilets అన్నీ కూడా ఇందులోనే ఉండడం జరుగుతుంది. చాలామంది ఇల్లు అనగానే ఇరవై లక్షలు ముప్పై లక్షలు కావాలి, ఏ రకంగా సమకూర్చుకోవాలని ఆందోళనలో ఆందోళనలో పడుతూ ఉంటారు, అనేకమైనటువంటి అవస్థలు పడుతూ ఉంటారు. కానీ తక్కువ బడ్జెట్ లోపల ఐదు లక్షలతోనే ఇలాంటి ఇల్లు మనం నిర్మించుకొని ఇరవై లక్షల ఇల్లు వాళ్ళు ఎలాంటి సౌకర్యాలు అయితే పొందుతున్నారో అలాంటి పొందు అలాంటివి పొందుకొని మనం ఆర్థిక సమస్యల నుంచి విముక్తులం కావచ్చు.
తన భర్త నిర్ణయం మేరకు ఈ ఇంటి నిర్మాణం చేపట్టినట్టు చెప్తున్నారు ప్రవీణ్ కుమార్ సతీమణి. యూట్యూబ్ ద్వారా ఈ ఇంటి గురించి తెలుసుకున్నామని, స్థానిక మరపడగ గ్రామంలో ఇదే మాదిరిగా కట్టిన ఇంటిని సందర్శించి container ఇంటి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇంటి నిర్మాణానికి కేవలం డబ్బు మాత్రమే ఇచ్చామని, ఫ్యాన్లు, టాయిలెట్లతో సహా మిగతా పనులు మొత్తం గృహ నిర్మాణ సంస్థ వారే పూర్తి చేశారని తెలియజేశారు. ఈ container ఇంటికి పది సంవత్సరాల వరకు హామీ ఇచ్చారని, ఐదు సంవత్సరాలకు ఒకసారి రంగులు వేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. తాము ప్రస్తుతం ఇదే ఇంటిలో ఉంటున్నామని, అన్ని సౌకర్యాలు బాగున్నాయని సంతృప్తిగా ఉన్నట్లు వారు తెలిపారు. తక్కువ బడ్జెట్లో అన్ని సౌకర్యాలతో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వారికి ఈ container ఇల్లు బాగుంటుందని సూచించారు.
నా పేరు గీత, మాది siddipet అండి. మా సార్ పేరు ప్రవీణ్ కుమార్. మేమిద్దరం కూడా నిరుద్యోగులం అండి. మాకు ఒక చిన్న container ఇల్లును మేము నిర్మించుకున్నామండి. ఆ ఇల్లు నిర్మాణం యొక్క ఖర్చు ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్లో మేము ఇల్లు నిర్మాణం చేసుకున్నామండి. ఎందుకంటే పెద్ద ఇల్లు కట్టుకునేంత మాకు స్తోమత లేదు కాబట్టి మేము ఒక చిన్న ఇల్లును ఏర్పాటు చేసుకున్నామండి. మేము అందులో పెద్ద ఇల్లు కట్టుకుంటే ఎటువంటి అయితే సౌకర్యాలు ఉంటాయో అటువంటి సౌకర్యాలన్నీ కూడా ఈ container ఇల్లులో అన్నీ అమర్చబడినాయండి. మేము అందులో ఉంటున్నాం, మేము చాలా సంతోషంగా ఉన్నాం. వాటర్ సౌకర్యం కానీ, విద్యుత్ కానీ, అన్ని అన్ని రకాల సౌకర్యాలు అందులో ఉన్నాయండి. The best house అండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చి మేము నిర్మాణం చేసుకున్నామండి.